ఆది కాండము 11వ అధ్యాయము 1 నుంచి 9 వచ్చిన గనక సంగతులు మనం గమనిస్తే, బాబేలు గోపురాన్ని ఆ కట్టబోతున్న పనిని ఆటంకపరచబడినట్లుగాను భాషలు తారుమారు చేయబడిన సంఘటన మనం చూస్తూ ఉంటాం. అయితే దేవుడే స్వయంగా ఎందుకు వారి భాషలు తారుమారు చేశాడు, ఎందుకు వారు కట్టనయున్న ఆ పనిని ఆటంకపరిచాడు దేవుడు అని కనుక మనం ఆలోచన చేస్తే, ఆది కాండము 11వ అధ్యాయము 2వ వచనంలో, వారు తూర్పున ప్రయాణమే పోవుచుండగా షీనారు దేశమందొక మైదానము వారికి కనబడెను అని పరిశుద్ధ గ్రంథంలో ఉంది. ఎందుకు దేవుడు వారి భాషలు తారుమారు చేసి వారు కట్టనయున్న ఆ పనిని నిలిచిపోజేశాడు అని కనుక మనం ఆలోచన చేస్తే, it was about to be built at Shinar. అది షీనారు మైదానంలో కట్టబడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో షీనారు అనగా అన్య ప్రాంతం. షీనారు బబులోనులో ఒక ప్రాంతం. అదే ఎక్కడి వస్త్రాన్నే ఆకాను శపితమైన దాన్ని తీసుకుని అతడు శపించబడి ఆకోరులోయగా మారిపోయాడు. బబులోను దూరదేశము నుంచి మెరోదక్బలదాను అనబడిన వ్యక్తి హిజ్కియా ఇంటికి పంపించి తన ఇంటిని సమస్తమును పోవడానికి కారణభూతమైంది కూడా ఈ యొక్క షీనారే. పిల్లరా, ఈ షీనారు గురించి పరిశుద్ధ గ్రంథము లోకమునకు సాదృశ్యంగా మనకు చూపిస్తూ ఉంది. అవును, లోకంలో వారు కట్టనై ఉన్నారు గనుక, లోకంలో స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అని వారు అనుకున్నారు గనుక, లోకంలోనే ఉండాలి అనుకున్నారు కాబట్టి God has scattered their plans. రెండవదిగా అక్కడే ఆద్యాన్ని కనుక మనం గమనించినట్లయితే ఆది కాండము 11వ అధ్యాయం 3వ వచనంలో మనము ఇటుకలు చేసి బాగుగా కాల్చుదము రండని చెప్పుకున్నది అని పరిశుద్ధ గ్రంథంలో చూస్తున్నాం. పిల్లరా, ఇటుకలు చేస్తే దేవుడికి వచ్చిన నష్టం ఏంటి? ఇటుకలు చేస్తే దేవుడు ఎందుకు దాన్ని చెడగొట్టాలనుకున్నాడు? ఎస్, దేవుడు దాన్ని చెడగొట్టాలనుకున్నాడు. ఎందుకంటే ఇటుకలు మనం ఎప్పుడు వాడతామో చెప్పనా? సాధారణంగా శాశ్వతంగా పక్కా గృహాన్ని నిర్మించాలనుకున్నప్పుడు ఇటుకలు వాడతాం. మామూలుగా తాత్కాలికంగా ఒక గుడారమును పోలిన జీవితాన్ని అయితే, ఒక ప్రయాణికులు దారులు వేసుకునే షెల్టర్ అయితే వారు ఎలా నిర్మించేవారంటే ఏదో చిన్న చిన్న గుడారాలాగా, చిన్న చిన్న కుటీరంగా వారు వేసుకునేవారు. కానీ ఇక్కడ వారు శాశ్వతంగా ఉండాలి అనుకున్నారు కాబట్టి అందుకే వారు ఇటుకలు చేసుకుంటున్నారు. ఇటుకలు చేసుకోవడం తప్పు కాదు, కానీ లోకంలో శాశ్వతంగా ఉండాలి అనుకోవడం వారు తప్పు. ఇక మూడవ కారణం చూస్తే, it was about to be build for the self glory. వారు తమ పేరు సంపాదించుకుందాము రండి అని వారు తన సొంత లాభం కొరకు, తమ సొంత మహిమ కొరకు వారు దాన్ని కడదాం అనుకున్నారు. Not for the glory of God. దేవుని మహిమ కొరకు కాదు, దేవుని యొక్క నామం హెచ్చించబడ్డానికి కాదు, దేవుని యొక్క నామం ప్రకటించబడ్డానికో మహిమ ఆరోపించబడ్డానికి కాదు, తమ పేరు గొప్ప చేసుకోవడం కొరకు వారు కట్టనై ఉద్దేశించిన దాన్ని దేవుడు నిలిచిపోజేశాడు. వారి భాషను తారుమారు చేశాడు.